దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. వాడుక భాషలో చదువుతున్నాను. అయితే ఆయన నాతో ఇలా అన్నాడు, నా కృప నీకు చాలు. అపోస్తులైన పౌలు ఆయన బలహీనతలో ఉన్నప్పుడు దేవుణ్ణి మూడు సార్లు నన్ను బాగు చేయి అని అడిగారు. దేవుడు ఆయన బలహీనతని ఎరిగినవాడు. అయితే ఆయన అంటున్నారు, నీ బలహీనతలోనే నా యొక్క బలము నీపై చూపించిన ఎడల నా గురించి నువ్వెక్కువగా తెలుసుకోగలవు పౌలు, నా కృప నీకు చాలును అని వాగ్దానం ఇచ్చారు. అయితే పౌలు గారు దేని గురించి అడిగారో, ఆయన ఏ బలహీనతలో ఉన్నానని దేవునికి మొర్రపెట్టారో ఆ బలహీనత కంటే గొప్పది దేవుని కృప. ఆయన ఏ భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారో, ఏ రోగముతో ఆయన ఉన్నారో ఆ రోగము కన్నా గొప్పది దేవుని కృప. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన తన కృపను మనపై చూపిస్తున్నాడు. ఎప్పుడు చూపిస్తున్నాడు? మన బలహీనతలో తన కృపను చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఈ వ్యాధి, బాధ, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు ఏదైనప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నాను కదా. నువ్వు ఉన్న సమస్యల కన్నా, నువ్వు ఉన్న ఇబ్బందుల కన్నా, నువ్వు పడుతున్న బాధల కన్నా నేను అంతకు మించి ఉన్నతమైనది నీకు ఇస్తున్నాను. ఏంటంటే నా కృప. అంటే నేనున్నాను నీకు తోడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన కృప మనకి చాలని మనం ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఉంటే సరిపోతుంది. అయ్యా, నీవు నాపై కృప చూపిస్తే చాలు, నీవు నాపై దయ చూపిస్తే చాలు అని దేవుణ్ణి మాట మాటికి మనం అడిగిన ఎడల మనం చాలా సంతోషంగా ప్రతి పరిస్థితుల్లోనే ఉండగలం. ప్రమాదంలోంచి రక్షింపబడితే దేవుని కృప వల్లనే రక్షింపబడ్డాను. వ్యాధి బాధల్లో నుంచి రక్షింపబడితే దేవుని కృప వల్లే రక్షింపబడ్డాను. ఏ పరిస్థితి అయినా సరే నేను ఇప్పుడు ఎలా ఉన్నానంటే దేవుని కృప వల్లనే. నా చేతిలోకి డబ్బులు వచ్చినాయి అంటే దేవుని కృప వల్లనే. నేను ఇలా సంతోషంగా ఉన్నానంటే దేవుని కృప వల్లనే. ఇలా సమస్తము కూడా దేవుని కృప వల్లనే నేను ఇలా ఉన్నాను అనే మాటను పదే పదే మనము మన జీవితంలో ఉపయోగించాలి. ఎందుకంటే దేవుని వల్లనే మనం ఇలా ఉన్నాం, ఆయన కృప వల్లనే మనం ఇలా ఉన్నాం. ఆయన కృప మన ప్రతి సమస్యలో దేవుడు అంటారు, నా కృప నీకు చాలు, నీవు ఈ సమస్యను ఎదుర్కోవడానికి ధైర్యం నేనిస్తాను, నీవు ఈ బాధను ఎదుర్కోవడానికి ధైర్యం నేనిస్తాను అని దేవుడు అంటారు. ప్రతి సమస్య, బాధ, ఇబ్బందుల నుంచి మనం బయటికి రావాలి అంటే గనక కేవలము అది దేవుని కృప వల్లనే మనం రాగలం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్నాడు మన అందరికీ కూడా. కనుక ఏ విషయంలోనే చింతపడనక్కర్లేదు, ఏ విషయంలోని బాధపడనక్కర్లేదు. దేవా నీ కృప నాపై చూపించు అంటే చాలు. దేవుడు మన ప్రతి పరిస్థితిని ఎదుర్కొని ఆయన మనల్ని నడిపించుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి, మీరు మమ్మల్ని నడిపించిన రీతిని బట్టి, మీరు మమ్మల్ని బలపరుస్తున్న రీతిని బట్టి, అయ్యా పౌలు గారు రోగంతో ఉన్నప్పుడు అయ్యా నా రోగమును తీసివేయి అంటే నా కృప నీకు చాలు, పర్వాలేదు, నువ్వు బ్రతికినంత కాలం కూడా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే కృపను నీకు ఇస్తాను అని చెప్పేసి నాయన నువ్వు అన్నావు. అయ్యా పౌలు గారు ఎలాగైతే ధైర్యంతో ముందుకు వెళ్ళిపోయారో, మేము కూడా మాకు ఎన్ని పరిస్థితులు వచ్చినా, మేము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా అయ్యా మిమ్మల్ని నమ్ముకొని మేము ముందుకు వెళ్ళిపోవడానికి మేము చూసుకోవాలి ప్రభువా. అయ్యా ఈ వాగ్దానం ఎవరితోనైతే నువ్వు మాట్లాడుతున్నావో వారి హృదయాలను ధైర్యపరచండి, వారిని నింపండి, వారిని బలపరచండి, యేసునామములో తాకండి. నీ రక్తానికి అప్పగించుకుంటున్నాను ప్రతి ఒక్కరిని. యేసుక్రీస్తు నామములో వారి యొక్క ప్రతి అవసరతలో మీరు తోడేయండి, నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.